స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మధ్యప్రదేశ్లోనే కాదు, ఉత్తరాది రాష్ట్రాల్లోని చాలా గ్రామాల్లో దొరల పెత్తనం ఇంకా ప్రభావం చూపుతూనే ఉంటుంది. దొరలు వారి పిల్లల అరాచకాలు పీక్స్లో ఉంటాయి. అయితే ఓ యువకుడు ఎదిరించాడు. కానీ కథ అక్కడ నుంచే మొదలైంది. మధ్యప్రదేశ్ షాపూర్లోని సంసారా గ్రామంలో మార్చి పద్దెనిమిదిన బైరు గుర్జర్ అనే పాతికేళ్ల యువకుడు మిస్ అయ్యాడు. ఆ మరునాడు బైరు తల్లిదండ్రులు, బంధువులు స్థానిక మన్పూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు మిస్ అయిన యువకుడి కోసం వెతకడం మొదలుపెట్టారు. అయితే ముందుగా బైరు ఫోన్ను ట్రాక్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ అతని ఫోన్ ఇంటి నుంచి వెళ్లిన కాసేపటికే స్విచ్ ఆఫ్ అయిపోయింది. దీంతో అతని ఫోన్ను ట్రాక్ చేయలేకపోయారు. మరోవైపు బైరుకు ఎవరితోనైనా ప్రేమ వ్యవహారాలు ఉన్నాయా అని విచారణ మొదలుపెట్టారు. అయితే పెళ్లైన ఓ యువతితో అక్రమ బంధం ఉందని గుర్తించారు పోలీసులు. కానీ బైరు మిస్సింగ్కి కానీ ఆమెకు కానీ ఆమె భర్తకు కానీ సంబంధం లేదని తేల్చారు. మరి బైరు ఎక్కడికి వెళ్లారని పోలీసులు విచారణ చేస్తుండగానే మార్చి ఇరవై మూడో తేదీ సాయంత్రం పూట పోలీసులకు కాల్ వచ్చింది. గడ్ల గ్రామ పరిధిలోని చంబల్లోయలో ఓ యువకుడి మృతదేహం ఉందని ఫోన్ చేశారు స్థానికులు. పోలీసులు వెళ్లి చూడగా మృతదేహం మిస్ అయిన బైరుదేనని గుర్తించారు. బైరు ఆత్మహత్య చేసుకుని ఉంటాడని పోలీసులు మొదట భావించారు. కానీ ఎందుకు ఆత్మహత్య చేసుకుని ఉంటాడని పోలీసులు విచారణ చేయగా మళ్లీ అతని ప్రియురాల మీదకే దృష్టి మళ్లింది. ఈ బైరు తన గ్రామంలోని ఓ యువతిని ప్రేమించాడు. కానీ ఆ యువతి తక్కువ కులానికి చెందిన యువతి. దీంతో పెద్దల పెళ్లి ఒప్పుకోలేదు. ఆమెకు వేరే యువకుడితో పెళ్లి జరిగిపోయింది. ఇక ఆ యువతికి పెళ్లైనా కూడా బైరు మాత్రం సదరు ప్రియురాలతో బంధాన్ని తెంచుకోలేకపోయాడు. ఆమెతో పెళ్లి కాకపోవడం వల్లనే ఆత్మహత్య చేసుకుని ఉంటాడని గ్రామంలో వారు చెప్పుకొచ్చారు. ఒక్క క్లూ కూడా దొరకలేదు. అయితే పోలీసులు బాడీని పోస్టుమార్టానికి పంపారు. ఆ తర్వాత మృతదేహాన్ని బంధువులకు అప్పగించారు. ఇంతలో పోస్టుమార్టం రిపోర్ట్ కూడా వచ్చేసింది. బైరు ఒంటి మీద గాయాలున్నాయని, ఇది హత్య అని నివేదికించారు డాక్టర్లు. దీంతో కేసు మళ్లీ మొదటికే వచ్చింది. కాల్ డేటా కానీ అక్రమ బంధం కానీ ఏ ఆధారం లేదు. బ్లైండ్ గా కేసు మారిపోయింది. ఒక్కరంటే ఒక్కరు కూడా ఏమీ చెప్పలేకపోయారు. చివరకు బైరు తల్లిదండ్రులు సైతం ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చని పోలీసులకు చెప్పారు. కానీ పోలీసులు నమ్మలేదు. వారు అమాయకులై ఉంటారు, ఎందుకంటే శత్రువుని గుర్తించి ఉండకపోవచ్చనుకున్నారు. అయితే బ్లైండ్ కేసుల్లో పోలీసులు ఒక రూల్ని మొదట ఫాలో అవుతారు. మృతుడి తల్లిదండ్రులు, బంధువులు కూడా ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చని చెబుతున్నారు అంటే ఖచ్చితంగా హంతకుడు వారిలోనే ఉండాలి, నమ్మకస్తుడే చంపి ఉంటాడని భావించారు. దీంతో ఫ్యామిలీ హిస్టరీ మొత్తం తీశారు పోలీసులు. అప్పుడే ఓ గొడవ బయటకొచ్చింది. హత్య వెనుక ఉన్న హంతకుడు కూడా బయటకొచ్చాడు. సరిగ్గా రెండు వేల ఇరవైలో దేశమంతా కరోనాతో అట్టుడుకుతున్న సమయంలో బైరు కుటుంబంలో ఓ గొడవ జరిగింది.
బైరు చిన్న చెల్లెలు రాణి గుర్జర్ను ఓ యువకుడు అతని ఇంట్లోనే రేప్ చేశాడు. అతని పేరు హేరా గుర్జర్. ఇతని గ్రామంలోనే దొర కొడుకు. ఆవేశంలో అత్యాచారం చేశాడు. కానీ బయటకు చెప్పొద్దని కాళ్లు పట్టుకుని రాణిని బ్రతిమలాడాడు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నువ్వంటే నాకిష్టం, నీ అందంపై మోజుపడ్డాను, మనం మనం ఒకటే కులం, ఎవరికీ చెప్పొద్దు అన్నాడు. దీంతో పదహారేళ్ల రాణి అతని మాటలను నమ్మింది. పైగా లక్షాధికారి, గ్రామంలో పెత్తనమంతా వారిదే. దీంతో సరేలే బాబుగారు అని రాణి పడిపోయింది. అంతేకాదు, ఆ తర్వాత నుంచి ఆమెను ఇంటికి పిలిపించుకొని మరీ శృంగారంలో ఎంజాయ్ చేస్తుండేవాడు. ఆ సమయంలోనే ఆమె గర్భం దాల్చింది. తన స్నేహితుల ద్వారా మెడికల్ షాపులో కిట్టు తెచ్చుకుని యూరిన్ టెస్ట్ చేసుకోగా పాజిటివ్ అని వచ్చింది. ఆ విషయం కాస్త గ్రామంలో లీక్ అయింది. మెడికల్ షాప్ నడిపే ఆర్ఎంపీ డాక్టర్ ద్వారా రాణి గర్భం దాల్చిందని తెలియడంతో కుటుంబ సభ్యులు ఆమెను తీవ్రంగా కొట్టారు. దీంతో తనను హీరాబాబు రేప్ చేశాడు, తనను పెళ్లి చేసుకుంటానంటే అతనితో గడిపానని అమాయకంగా చెప్పింది. పదహారేళ్ల అమ్మాయి మీద అత్యాచారం చేస్తావా అని హీరా ఇంటి మీద దాడికి దిగారు రాణి కుటుంబ సభ్యులు. ఇక దొర కొడుకు కావడంతో గుర్జర్ కులం పెద్దలు దొరను ప్రశ్నించారు. అయితే ఒకటే కులం కాబట్టి తాము పెళ్లి చేసుకుంటామనలేదు, తాము కొంత డబ్బిస్తాము, అబార్షన్ చేయించమని హీరా దారుణంగా మాట్లాడాడు. దీంతో రాణి సోదరుడైన బైరు కుల పెద్దల ముందు హీరాను చెప్పుతో కొట్టాడు. దీంతో దొరకు కోపం వచ్చింది. తాము పట్టించుకోమని, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోమని చెప్పి పంపించేశాడు. దీంతో సరేనని హీరా మీద ఏకంగా జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేస్తానని, ఆమె గర్భంలో ఉన్న బిడ్డ సాక్ష్యమని అత్యాచారం కేసు పెడతామన్నారు. పోక్సో కేసు పెడితే ఏకంగా జీవితాంతం జైల్లో ఉండాల్సి వస్తుందని కుల పెద్దలు, తమ కులంలోని ఒకరిద్దరు పోలీసు అధికారులు కూడా సదరు దొరక చెప్పారు. అమ్మాయి మైనర్ కాబట్టి మీకే నష్టమన్నారు. ఇక మీడియాకు లీక్ అయితే మీ పరిస్థితి దారుణంగా ఉంటుంది, పోక్సో కేసులో దేవుడు కూడా కాపాడలేడు అని చెప్పారు. పైగా కొత్తగా వచ్చిన ఎస్పీ చాలా స్ట్రిక్ట్ అని చెప్పారు, మీ ఇష్టమన్నారు. దీంతో వారం రోజుల పాటు హీరా తండ్రి కొంతమంది కుల పెద్దలకు డబ్బాస చూపించి రాణితో అబార్షన్ చేయించే ప్రయత్నం చేశాడు. కానీ రాణి అన్న బైరు మాత్రం వాడి అంతు చూసే వరకు వదిలిపెట్టనన్నాడు. పది లక్షలు ఇస్తామన్నా ఒప్పుకోలేదు. చివరకు పాతిక లక్షలు ఇస్తామన్నారు. అయినా సరే పెళ్లి చేసుకోవాల్సిందేనని బైరు డిమాండ్ చేశాడు. మరోవైపు చెప్పుతో అందరి ముందు తన్నులుతున్న హీరా గ్రామంలో పరువు పోయిందని రగిలిపోయాడు. కానీ కుల పెద్దలు ఒక తీర్మానం చేశారు. ఖచ్చితంగా దొరకొడుకు హీరా సదరు అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, ఆమె పేరు మీద ఇరవై ఐదు లక్షలు డిపాజిట్ చేయాలి, అంతేకాదు పది ఎకరాల భూమిని కూడా భరోసా కింద రిజిస్ట్రేషన్ చేయాలని తీర్మానించారు. పోక్సో కేసుకు భయపడ్డ దొర సరేనన్నాడు. లేదంటే తిమ్మిని మమ్మిని చేసి దొర తన పవర్ చూపించేవాడు. ఇక గ్రామంలో పదహారేళ్ల రాణికి ఇరవై నాలుగేళ్ల దొరకొడుకు హీరాకు కరోనా సమయంలో దగ్గర బంధువుల మధ్య పెళ్లి జరిగింది. ఆ తర్వాత ఓ పాప కూడా పుట్టింది. కానీ పెళ్ళైన నాటి నుంచి హీరా తన భార్య కుటుంబాన్ని దగ్గరకు రానివ్వలేదు. పైగా రాణిని నానా దుర్భాషలాడుతూ ఉండేవాడు. అయితే పాప పెద్దయిన తర్వాత కుటుంబం మొత్తం కలిసిపోయింది. ఇటు రాణి కూడా తన తల్లిదండ్రుల దగ్గరకు రావడం మొదలుపెట్టింది. ఇటు చెప్పు దెబ్బలు తిన్నా కూడా బైరుతో స్నేహం మొదలుపెట్టాడు హీరా. అందరి కుటుంబాలు సాఫీగా సాగుతున్నాయి, గొడవలన్నీ సమసిపోయాయి అనుకున్నారు. హీరా తన భార్య రాణిని కూడా బాగానే చూసుకుంటున్నాడు. మరోసారి కూడా గర్భం దాల్చింది రాణి. దీంతో అంతా సెట్ అయిందిలే అనుకున్నారు. కానీ హీరా మాత్రం తన పగని మరిచిపోలేదు. తనతో పాతిక లక్షలను డిపాజిట్ చేయించాడు. పది ఎకరాలను తన సోదరితో బైరు రాయించుకున్నాడు. అయినా చెప్పుతో అందరి ముందు కొట్టాడు. అందుకని ఎవరికీ తెలియకుండా కూల్గా హత్య చేసి ఆత్మహత్య చేసుకున్నాడని నమ్మించాలనుకున్నాడు. పని ఉందని గ్రామ శివారులో తన కారులో బైరుని ఎక్కించుకున్నాడు. ఆ తర్వాత మరో ఇద్దరు స్నేహితులను కూడా కారులోకి ఎక్కించుకున్నాడు హీరా. గ్రామ శివారులోనే బైరు ఫోన్ను లాక్కొని ఓ అటవీ ప్రాంతంలో చిత్తకొట్టారు. ఆ తర్వాత మరో కారులో తన ఇద్దరు స్నేహితులకు బైరును అప్పగించాడు. హీరా మాత్రం ఏమీ తెలియనట్టే గ్రామానికి చేరుకున్నాడు. బైరును కిడ్నాప్ చేసిన వారు మరో ఫ్రెండును కారులో వెంట తీసుకెళ్లారు. ముగ్గురు కలిసి రాజస్థాన్ వరకు తీసుకెళ్లి చిత్రహింసలకు గురిచేసి వెనక్కి వచ్చేశారు. రెండు రోజుల పాటు బైరును చిత్రహింసలకు గురిచేసి కారులోనే చంపేసి చంబల్ నదిలోకి విసిరేశారు. నీళ్లు తక్కువగా ఉండడంతో మృతదేహం మునగలేదు. ఇక హీరా తన బావమరిది కనిపించడం లేదని బైరు తల్లిదండ్రులతో కలిసి తిరగడం మొదలుపెట్టాడు. అందుకే అతన్ని ఎవరూ కూడా అనుమానించలేదు. మరోవైపు హీరా కాల్ డేటాను పరిశీలించగా హీరా కోసం వెతుకుతూనే హంతకులతో మాట్లాడాడు. దీంతో పోలీసులకు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు హీరా. అలా బైరు బావ హీరాతో పాటు మరో ముగ్గురు హంతకులను కూడా పోలీసులు అరెస్టు చేసి జైలుకు తరలించారు. అలా పాత పగన మనసులో పెట్టుకుని చెల్లెలు భర్తనే చంపాడు దుర్మార్గుడు. మరి వీడికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.